అమ్మ కాఫీ పంపించింది.
హాయ్ సంధ్య.
బాగున్నావా?
చాలా బాగుంది.
బాగుంది కాదు, బాగున్నాను.
ఓ యా యా యా, బాగున్నాను.
ఈ దిక్కుమాలిన పీనికి తెలుగు నేర్పడం ఎందుకే? వర్షంలో తడవకు, లోపలికెళ్ళు.
Coffee for me? Thank you. We are celebrating Mother's Day tomorrow evening. You should come to the party.
నాకు అర్థం కావటం లేదు.
రేపు మదర్స్ డే అని వీళ్ళింట్లో పండగట. దానికి రేపు సాయంత్రం నిన్ను పార్టీకి రమ్మని పిలుస్తున్నాడు ముష్టి కుంక. మదర్స్ డే అంటే తల్లి దినం ఏమిటో తద్దినంలాగా వీళ్ళ పెండాకుడు.
I couldn't follow you, sir.
Okay okay, will think about it. You carry on, go.
Okay, bye. See you, Sandhya. Bye.
రే చింపిరి కుంక cup.
Oh, I'm sorry, sir. Very sorry.
వాళ్ళ ఇళ్ళకి వెళ్ళటం అలవాటు చేయకు. ఈ నల్లవాళ్ళ నమ్మడానికి వీల్లేదు. మనం తెల్లవాళ్ళమని అసలే వాళ్ళకి మనం అంటే చిన్న చూపు.
మరి అప్పుడు తెల్లవాళ్ళని నమ్మకూడదన్నావు?
అంటే అప్పుడు అలా అన్నాను, ఇప్పుడు ఇలా అన్నాను. నా మాట నా.